నమస్తే, నేను మీ సతీష్. Hari Hara Veera Mallu సినిమాపై హౌలే మాటలు అంటూ ఈ రోజున YSR Congress party social media యాక్టివిస్టులుగా చెప్పుకునే ఆ సోషల్ సైకోల పైన అయితే గనక ప్రస్తుతం అటు Pawan Kalyan గారి అభిమానులు అలాగే సినీ ప్రేమికులు కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితి. మరి కారణం ఏమిటి అంటే అందరికీ తెలిసిందే, ఏదైతే ఇటీవల మరి Pawan Kalyan గారు నటించినటువంటి Hari Hara Veera Mallu, మరి ఆ చిత్రానికి సంబంధించినటువంటి ట్రైలర్ కూడా రిలీజ్ అయింది. దానిపైన అనేక మంది ఆయా Pawan Kalyan గారి అభిమానులు వాటిని షేర్లు చేసుకోవటాలు, వాటిని సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున వైరల్ చేయటం, అది ఈ రోజున మంచి వైరల్ కంటెంట్గా కూడా మారినటువంటి పరిస్థితి. మరి ఆ ట్రైలర్ కూడా మంచి ఏదైతే గనక ప్రజాదరణ పొందుతూ ఉంది అని చెప్పుకోవాలి. ఈ రోజున ట్రైలర్ చూసిన తర్వాత అటు Pawan Kalyan గారి అభిమానులు కావచ్చు, సినీ ప్రేమికులు కావచ్చు, ఎస్ చాలా మంచి సినిమా Pawan Kalyan గారి దగ్గర నుంచి రాబోతా ఉంది అని అయితే గనక ఎంతో అటు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు, అలాగే తమ ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఈ ట్రైలర్ రిలీజ్ కాగానే వెంటనే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ సైకోలంతా కూడా రంగంలోకి దిగిపోయారు. ఎందుకంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ ప్రత్యర్థుల్ని ఎలా ఎదుర్కోవాలి అంటే దానికి ఒక పద్ధతి పాడు అని లేదు. అరే రాజకీయాన్ని రాజకీయంగా చూడాలి. ఆయన సినిమా చేశారు, ఓకే, రాజకీయ నాయకుడిగా ఉన్నా కూడా ఎన్నికలకి ముందు ఎప్పుడో ఆ సినిమా ప్రారంభమైంది. ఆయన రాజకీయం వేరు, ఆయన ప్రొఫెషన్ వేరు. ఆయన ప్రొఫెషనల్గా సినిమాలు చేసుకుంటా ఉన్నారు. అయితే ఆ సినిమాలపైన అక్కసు ఎందుకో అర్థం కాదు. ఈ రోజు కాదు, గతం నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఆ పార్టీ నాయకులు కానీ, లేదంటే వాళ్ళ సోషల్ మీడియా కానీ ఇదే రకంగా అటు Pawan Kalyan గారిని కావచ్చు, లేదంటే కనుక ఇటు బాలకృష్ణ గారిని కావచ్చు, ఎప్పుడు వాళ్ళు ఎక్కడ దొరుకుతారా, లేదంటే కనుక వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైనా అంశం మనకు దొరుకుతుందా, దాన్ని పట్టుకుని వాళ్ళ మీద ఏదో ఒక బురద జల్లుదామా, ఏదో ఒక విషం చిమ్ముదామా, ఇదే రకమైనటువంటి ఆలోచనలతోటి అరే Pawan Kalyan గారు మీకు రాజకీయ ప్రత్యర్థి అయితే రాజకీయంగా ఆయన ఎదుర్కోవాలి, ఆయన పైన విమర్శలు చేస్తే రాజకీయపరమైనటువంటి ఆ అంశం పైన విమర్శలు చేయాలి. ఆయన ఏదో సినిమాలో నటించారు, ఆ సినిమా పైన ఆ సినిమాకి సంబంధించినటువంటి ట్రైలర్ ఏదో వస్తే దానిపైన మళ్ళీ సోషల్ మీడియా వేదికగా సోషల్ మీడియా యాక్టివిస్టులం అని చెప్పి అదో ట్యాగ్ పెట్టుకుని సోషల్ సైకోల్ లాగా, ఏదైతే డిజిటల్ డెవిల్స్ లాగా ఈ రోజున వాటిపైన కూడా బురద జల్లే విషం చిమ్మేటువంటి చర్యలకు పూనుకుంటా ఉన్నారు. ఏదైతే Hari Hara Veera Mallu అనేటువంటి సినిమా, అసలు వాస్తవంగా చెప్పాలి అంటే సినిమా అంటేనే కొన్ని సినిమాలు నిజమైనటువంటి కథల ఆధారంగా వాటిని ఆ దర్శకులు రూపొందిస్తారు, ఆ చిత్రాన్ని తెరకెక్కిస్తారు, దాన్ని విడుదల కూడా చేస్తూ ఉంటారు. ఇంకొన్ని సినిమాలు మాత్రం ఫిక్షన్ తోటి ఉంటాయి. ఫిక్షన్ అంటే కొన్ని కల్పితమైనటువంటి అంశాలు కూడా అందులో ఉంటాయి. వాటిలో పెద్ద ఆశ్చర్యపోవాల్సినటువంటి అంశం ఏమీ లేదు. ఈ రోజున బాహుబలి సినిమా కావచ్చు, లేదంటే గనక ఆర్ఆర్ఆర్ సినిమా కావచ్చు, ఇలాగ అనేక సినిమాలు ఉన్నాయి. కొన్ని సినిమాలు వాస్తవీకరణకి దగ్గరగా ఉండేటువంటి కథలతోటి లేదంటే వాస్తవపరమైనటువంటి కథాంశాలతోటి అవన్నీ కూడా తెరకెక్కుతూ ఉంటాయి. ఇంకొన్ని సినిమాలు మాత్రం ఎస్ నిజంగానే చెప్పుకోవాలంటే అవి ఫిక్షన్, కల్పితం ఉంటాయి, కొంత అందులో కొంత వాస్తవం ఉంటుంది, కొంత కల్పితాలు కూడా ఉంటాయి. దాన్ని అభిమానులకి ఒక సినిమాని తమ అభిమాన నటుడి తాలూకు సినిమాని అందించాలని ఆ సినిమా కోసం అని చెప్పి డైరెక్టర్లు ఆ స్టోరీలు రాసుకుంటారు. ఈ రోజున అలాగ వచ్చినటువంటి చిత్రాల్లో ఒక చిత్రమే హరిహర వీరమల్లు. ఆ సినిమా పైన కొన్ని అవేవో లాజిక్కులు తీసుకొస్తారు, దిక్కుమాలిన లాజిక్లు అంటారు కదా. YSR Congress party social media యాక్టివిస్టులు అని చెప్పుకునేటువంటి వాళ్ళు ఏదైతే కనుక చెప్పాను కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అయితే సైకో మనస్తత్వంతో ఉంటారో ఆ సోషల్ మీడియా యాక్టివిస్టులు కూడా అదే సైకో మనస్తత్వంతో ఓ దిక్కుమాలిన లాజిక్కులు తీసుకొస్తా ఉన్నారు. ఆ ట్రైలర్ రిలీజ్ అయింది. ఆ ట్రైలర్లో ఆ సినిమాకి సంబంధించి కొంత భాగం, కొన్ని కొన్ని అంశాలు, ముఖ్యంగా ఉండేటువంటి అంశాలు ప్రజల్ని ఆకర్షించి ట్రైలర్లు కూడా ఎందుకు రిలీజ్ చేస్తారు, అది చూసి ఆ అభిమానులు, సినీ ప్రేమికులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ప్రేక్షకుల్ని థియేటర్లకి రప్పించేందుకు ఈ రకంగా ట్రైలర్స్ కావచ్చు, లేదంటే గనక ప్రీ రిలీజ్ ఈవెంట్లనో లేదంటే ఆడియో రిలీజ్ ఫంక్షన్లోనో ఇవి పెడతా ఉంటారు. అలాగ ట్రైలర్ వస్తే దానిపైన ఈరోజు నా సోషల్ మీడియా వేదికగా కొన్ని దిక్కుమాలిన లాజిక్కులతోటి YSR Congress party social media యాక్టివిస్టులు అని చెప్పుకునే వాళ్ళు కొన్ని లాజిక్కులు తీసి అడుగుతూ ఉన్నారు. ఆ లాజిక్లు ఒకసారి చూద్దాం. ఇది ఆ లాజిక్. ఏమిటయ్యా ఈ లాజిక్ అంటే, ఔరంగజేబ్ 1687లో గోల్కొండను దండయాత్ర చేస్తాడు. అప్పటికి ఆయన వయస్సు 60కి పైనే. హరిహర వీరమల్లు చనిపోయి అప్పటికి 200 సంవత్సరాలు దాటింది. మరి వారిద్దరూ యుద్ధం ఎలా చేస్తారు? అరే సినిమా అంటేనే ఫిక్షన్ రా. అందులో కొన్ని కథలు చెప్పినట్లుగా వాస్తవమైనటువంటి కథలు ఉంటాయి, కొన్ని కల్పితాలు ఉంటాయి. త్రిబుల్ ఆర్ సినిమా మనం చూసాం. మరి ఆ త్రిబుల్ ఆర్ సినిమాలో ఉదాహరణకి మనం ఆ సినిమాని చెప్పుకుంటే గనక కొమరం భీం అలాగే అల్లూరి సీతారామరాజు వీళ్ళిద్దరూ కూడా ఒకే టైంలో కలిసి ఉన్నట్లుగా, వాళ్ళిద్దరికీ మధ్యన ఏదో గొడవ జరిగినట్టుగా మరి ఆ సినిమా తీశారు. మరి దాన్ని కూడా విమర్శిస్తారా? ఈ రోజున త్రిబుల్ ఆర్ సినిమా ఆస్కార్ అవార్డులు గెలుచుకుంది. ఆ సినిమాలో కొన్ని అంశాలు, అలాంటి సినిమా పైన కూడా మరి విమర్శలు చేస్తారా? అందులో ఆ పాత్రలు పెట్టారు అంటే అవి ఫిక్షన్, ఆ మాత్రం కనీసం కామన్ సెన్స్ ఉండదా? ఇంకో పక్కన చూస్తే హరిహర వీరమల్లు 1355లో చనిపోయారు, Charminar ఏమో 1591లో కట్టిండ్రు. మరి ఈ సినిమాలో Charminar ఎందుకుంది? నీకు వచ్చిన దిక్కుమాలిన ఆలోచన రాలేదు కాబట్టి ఉంది. ఇలాంటివి పెట్టి సినిమాల పైన విషం చిమ్మటం. Pawan Kalyan గారంటే మీకు రాజకీయంగా పడకపోతే ఆ అంశాన్ని ఆయనతోటి రాజకీయంగా విభేదించే వాళ్ళైతే మీరు రాజకీయంగా ఎదుర్కోవాలి. అంతేగాని ఆయన ఏదో సినిమాలు చేసుకుంటాడు, ఆయన ప్రొఫెషన్ అది. ఆయన అందరికీ ఎలా పరిచయం? ముందు ఒక సినీ నటుడిగానే పరిచయం, ఆ తర్వాతే కదా ఆయన రాజకీయాల్లోకి వచ్చింది. ఈ రోజున ఒక సినీ హీరోగా, అగ్ర హీరోల్లో ఒక హీరోగా ఉన్నటువంటి Pawan Kalyan గారు ఆయన సినిమాలు చేసుకుంటున్నారు, అలాగే ఇటు రాజకీయం చేస్తూ ఉన్నారు. ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా అనేక మంది కౌలు రైతులకి 2019 నుంచి 24 మధ్య ఇదే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కౌలు రైతులు కష్టాల్లో ఉంటే తాను సినిమాల్లో తీసుకున్నటువంటి రెమ్యూనరేషన్ డబ్బుల నుంచి ఒక్కొక్క కుటుంబానికి 1,00,000 రూపాయల లెక్కన ఇచ్చినటువంటి వ్యక్తి Pawan Kalyan గారు. ఒకవైపున సినిమాలో ఆయన ప్రొఫెషన్ చేసుకుంటూనే ఇంకో వైపున సమాజ సేవ కూడా చేస్తూ ఉన్నారు. అలాంటివి పట్టవు. జగన్మోహన్ రెడ్డి మాత్రం తిత్లీ తుఫాన్కి 50 లక్షల రూపాయలు ప్రకటించా అన్నాడు. ఆ డబ్బులు ఎవరికి ఇచ్చారు? హుదూ తుఫాన్ వచ్చినప్పుడు 50 లక్షల రూపాయలు ప్రకటించా అన్నారు, ఎవరికి ఇచ్చారు? మొన్న బుడమేరు వరదలు వచ్చినప్పుడు కోటి రూపాయలు ప్రకటించా అన్నారు, ఎవరికి ఇచ్చారు? ప్రకటించడం వరకే. కానీ Pawan Kalyan గారు అలా కాదు. ఆయన సినిమాలు చేస్తూ రెమ్యునరేషన్గా తీసుకున్నటువంటి డబ్బుల్లోంచి కొంత భాగాన్ని తీసి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు, ప్రజలు కష్టాల్లో ఉంటే వాళ్ళ కష్టాల్ని ఏదో రకంగా ఎంతో కొంత మనం తీర్చగలిగిన వాళ్ళమైతే చాలు అనేటువంటి ఒక సహృద్భావంతో ఆయన తన సొంత డబ్బులు వాళ్ళందరికీ కూడా ఇచ్చి వాళ్ళని ఆదుకున్నటువంటి పరిస్థితి. అలాంటివేమీ గుర్తురావు. కానీ ఏదో సినిమాలో ఆయన చేసేటువంటి సినిమాలో Charminar పెట్టారంట. అలాగే ఔరంగజేబ్ తోటి హరిహర వీరమల్లు యుద్ధం చేశాడట. ఆయన యుద్ధం చేసే టైంకి అప్పటికే హరిహర వీరమల్లు చనిపోయి 200 ఏళ్ళు అయింది కదా, మరి ఇప్పుడు ఎలా పెట్టారు అని చెప్పి దిక్కుమాలిన లాజిక్కులు తీస్తారు. ఇవే దిక్కుమాలిన లాజిక్కులు తీసే వాళ్ళకి ఇక్కడి నుంచే కొన్ని ప్రశ్నలు కూడా అడుగుతా ఉన్నా. ఈ దిక్కుమాలిన లాజిక్కులు తీసే వాళ్ళంతా కూడా మరి జగన్మోహన్ రెడ్డిని కొన్ని లాజిక్కులు అడగచ్చు కదా. అన్నా, మరి 2019 ఎన్నికలకి ముందు వైఎస్ వివేకానందరెడ్డి గారు అంటే మీ చిన్నాన్నగారు చనిపోయినప్పుడు మొదట గుండెపోటు అని చెప్పింది ఆనాడు నీతో పాటు ఏటూగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డే కదా, మరి నీకు తెలియకుండా ఆయన చెప్తాడా? మరి అదే రోజు కొద్ది సమయానికే అది గుండెపోటు కాదు గొడ్డలిపోటు అని చెప్పి ఎలా దాన్ని మార్చేశారు, ఎందుకు మార్చారు? ఈ దిక్కుమాలిన లాజిక్ అడగచ్చు కదా జగన్మోహన్ రెడ్డిని. అలాగే అసలు వివేకానందరెడ్డి గారిని హతమార్చడానికి, ఆయన్ని హత్య చేయడానికి వాడినటువంటి ఆ వెపన్ ఏమిటి అనేటువంటిది ఇంకా పోలీసులు కూడా కనుగొనక ముందే జగన్మోహన్ రెడ్డి గారు సాయంత్రం వచ్చి, సహజంగా అయితే ఆయన హెలికాప్టర్లో తిరుగుతూ ఉంటాడు, ప్రత్యేక విమానాల్లో తిరుగుతూ ఉంటారు, కానీ అదేమిటో సొంత చిన్నాన్న చనిపోయినప్పుడు మాత్రం రోడ్డు మార్గంలో కారులోనే వెళ్ళారు. అదేందన్నా నువ్వు అంత డబ్బు ఉంది కదా, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని 1,00,000 కోట్లు దోచేసావని 16 నెలలు నిన్ను బొక్కలో పెట్టారు కదా, చంచల్గూడ జైల్లో చిప్పకూడు తిన్నావు కదా, మరి హెలికాప్టర్లో రాకుండా రోడ్డు మార్గంలో ఎందుకు వచ్చావన్నా అనే ఆ లాజిక్ని జగన్మోహన్ రెడ్డి అని అడిగారా? అలాగే పోలీసులు కూడా ఇంకా ఆయుధం ఏమిటో అనేటువంటిది కనుగొనక ముందే నువ్వు వచ్చి చిన్నాన్నని గొడ్డలితో ఇలా నరికారు, ఇలా నరికారు, ఇక్కడ నరికారు అని చెప్పి ఏదో దగ్గరుండి చూసినట్లుగా ఎలా చెప్పావన్నా అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ఈ లాజిక్ అడిగారా? అలాగే ఆ రోజున మొట్టమొదటగా నారాసుర రక్త చరిత్ర అని రాశారు. ఆ తర్వాత సిబిఐ విచారణలో ఎవరెవరి పేర్లు వచ్చినాయి? అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి బ్యాచ్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరి పేర్లు వచ్చినాయి. అదేమిటన్నా మరి ఆ రోజున మన సాక్షి ఛానల్లో, సాక్షి పత్రికలో నారాసుర రక్త చరిత్ర అని రాయించావు కదా, మరి ఈ రోజునేమిటి సిబిఐ వాళ్ళు విచారణ చేస్తూ ఉంటే మొత్తం నీ చుట్టూ ఉండే గజ దొంగల బ్యాచ్ పేర్లే వస్తూ ఉన్నాయి, వాళ్లే అరెస్ట్లు అవుతూ ఉన్నారు, వాళ్లే జైళ్లలో మగ్గుతూ ఉన్నారు. అంటే నువ్వు చెప్పింది ఎలా కరెక్ట్ అవుద్దని చెప్పి అనుకున్నావు అని చెప్పి ఆ లాజిక్ని అడిగారా? మరి అప్పటి వరకు మా చిన్నాన్న చనిపోయిన దాని మీద, ఆయన హత్య కావింపబడ్డ దానిపైన ఏదైతే సిబిఐ విచారణ కావాలి అని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్ళి పిటిషన్ వేశాడు. అధికారంలోకి రాగానే ఆ పిటిషన్ని మళ్ళీ విత్డ్రా చేసుకున్నాడు. అదేమిటన్నా ఆ రోజున సిబిఐ విచారణ కావాలి అని చెప్పి అడిగింది నువ్వే కదా, మరి ఈరోజు ఎందుకు విత్డ్రా చేసుకుంటున్నావు అంటే ఇందులో నీ పాత్ర కూడా ఉందా, ఇది లాజిక్కే కదా అని చెప్పి ఈ అనుమానం రావడానికి ఇది లాజిక్కే కదా అని చెప్పి అడిగారా జగన్మోహన్ రెడ్డిని? అడగాలి కదా. ఈ రోజున ఔరంగజేబ్ 60 ఏళ్ళు ఉన్నాయి, ఆయన 60 ఏళ్ళు పైబడిన తర్వాత ఆయన దండయాత్రకు వెళ్ళాడు. కానీ అప్పటికే హరిహర వీరమల్లు చనిపోయి 200 ఏళ్ళు అయింది అని చెప్పి పురాణాలు అంత బాగా తెలుసుకున్నటువంటి మీరు మరి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య వెనుకున్నటువంటి అసలు పురాణం ఏమిటి, మరి అది కూడా కనుక్కోవాలి కదా. అప్పటి వరకు దేవుళ్ళ కనిపించినటువంటి చిన్నాన్న మరి ఏదైతే ఆయన అధికారంలోకి తేవడానికి పనికొచ్చినటువంటి ఆ చిన్నాన్న శవం దాన్ని అంత ఇదిగా వాడుకున్నారు కదా. మరి సిబిఐ విచారణ కొనసాగుతూ కొనసాగుతూ కొనసాగుతున్న క్రమంలో ఎక్కడ ఆ ఉచ్చు తన మెడకి చుట్టుకుంటుందో అనేటప్పటికీ అదే చిన్నాన్నకి అక్రమ సంతానం అని, లేదంటే కనుక అక్రమ సంబంధాలు ఉన్నాయని చెప్పేసి అని ఇవన్నీ చెప్పుకొచ్చారు కదా. మరి ఇవన్నీ నీకు ముందే తెలిస్తే మరి మా చిన్నాన్న మా చిన్నాన్న అని ఎలా నెత్తిన పెట్టుకున్నావు అన్నా, మరి ఆ రోజున చిన్నాన్న పోయాడు అని చెప్పి మొసలి కన్నీరు కార్చావా నువ్వు అని చెప్పి లాజిక్ అడగాలి కదా. ఆయనకి ఇంకొక పెళ్ళయింది, ఆయనకి ఎవరో కొడుకున్నాడు అని చెప్పేసి ఆ మాటలన్నీ కూడా మనసాక్షి ఛానల్లో మనసాక్షి పేపర్లో ఎలా వేయించావన్నా? ఇవన్నీ వేయించడం నీకు తెలిసినప్పుడు మరి ఆ రోజే నువ్వు ఆయన్ని దగ్గరికి రానియకుండా ఉండాల్సింది కదా, ఎందుకు రానిచ్చావు అని చెప్పి లాజిక్ అడగాలి కదా. అప్పటి వరకు నా చెల్లెలు నా చెల్లెలు నా చెల్లెలు అని చెప్పుకున్నటువంటి సునీతారెడ్డి గారు ఎప్పుడైతే తన తండ్రి చావుకి కారణం ఏమిటి అనే దానిపైన నిష్పక్షపాతంగా దర్యాప్తు జరగాలి, ఎవరైతే కారకులు ఉన్నారో వాళ్ళకి శిక్ష పడాలి అని చెప్పేసి ఆవిడ పోరాటం చేస్తూ ఉంటే ఆవిడ వ్యక్తిత్వ హన్నానికి పాల్పడ్డారు కదా. ఆవిడ ఆవిడ భర్త కలిపే కన్న తండ్రిని సునీతారెడ్డే చంపేసింది అనేటువంటి ప్రచారం చేయించారు కదా. దానికి ఏముందన్న లాజిక్ అని చెప్పి అడగాలి కదా. కన్న కూతురు కన్న తండ్రిని ఎందుకు చంపిద్దన్నా, అందులో లాజిక్ ఎక్కడుందన్నా అని చెప్పి అడగాలి కదా. అవన్నీ అడగలేదే, ఎందుకు అడగలేదు? వాటిపైన కూడా పోస్టులు పెట్టాలి కదా. సరే, ఈ అంశాలు పక్కన పెడదాం. అన్నా, 2011లో అక్రమాస్తుల కేసుల్లో సిబిఐ వాళ్ళు ఈడీ వాళ్ళు నిన్ను అరెస్ట్ చేసి చంచల్గూడ జైల్లో కూర్చోబెడితే 16 నెలలు చిప్పకూడు తింటా ఉన్నప్పుడు పార్టీని తన భుజస్కంధాల మీద వేసుకుని నువ్వు అధికారంలోకి వచ్చే వరకు కూడా అన్న వదిలిన బాణం అని చెప్పుకుని తిరిగిన చెల్లెని ఈ రోజున ఆస్తులు కూడా ఇవ్వకుండా నువ్వు అధికారంలోకి రాగానే ఎక్కడ నీకు మరొక పవర్ సెంటర్గా తయారవుతుందో అని చెప్పి తరిమేసిన మాట వాస్తవమేనా? అదేందన్నా అధికారంలోకి రావడానికి వాడుకుంటావు, అధికారంలోకి వచ్చిన తర్వాత తరిమేస్తావా? ఇదేం లాజిక్కు అని చెప్పి అడగాలి కదా. కన్న తల్లి పీక మీద కత్తి పెట్టి గౌరవ అధ్యక్షురాలు పదవికి రాజీనామా చేయించినప్పుడు అదేమిటన్నా బిడ్డని ముఖ్యమంత్రిని చేయండి, నా బిడ్డని ముఖ్యమంత్రిని చేయండి అని చెప్పి ఆ రోజున ఆమె చేత అన్నిసార్లు అడిగించావు, రాష్ట్రమంతా తిప్పావు కదా. ఈ రోజున ఇలా వదిలేస్తున్నావు ఏంటన్నా, ఎందుకు వదిలేస్తున్నావు అన్నా అంటే నీకు అడ్డవుతారో లేదంటే నీ అధికారానికి ఎక్కడైనా కూడా వాటా అడుగుతారో నీ అధికారంలో అనే అనుమానం వస్తే ఇలా తరిమేస్తావా, ఇదెక్కడ లాజిక్ అన్నా అని చెప్పేసి అని అడగాలి కదా. ఇవన్నీ అడిగారా? సరే, ఇవన్నీ కూడా వదిలేద్దాం. మొన్నటికి మొన్న సింగయ్య మరి జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఆయన కారు కింద పడి చనిపోతే దానిపైన సాక్షి ఛానల్లో, సాక్షి పత్రికలో ఇన్నిన్ని లాజిక్కులతోటి అసలు 4000 కిలోల బరువున్నటువంటి కారు ఒక మనిషి మీద ఎక్కితే ఆ మనిషి నుజ్జు నుజ్జు అయిపోతాడు కదా. ఆ మనిషి మరి నుజ్జు నుజ్జు అవ్వలేదే, కేవలం చిన్నపాటి గాయాలతోటే బయటపడ్డాడు. అసలు అది ఒరిజినల్ వీడియోనా, ఏఐ క్రియేటెడ్ వీడియోనా అనేటువంటి అనుమానాలు కూడా ఉన్నాయంటూ దిక్కుమాలిన లాజిక్లన్నీ తీశారు కదా. మరి నీ కారు కిందే పడలేదు, అది ఏదో కారు కింద పడ్డారు అని ఎస్పీ చెప్పిన మాటలే వాస్తవం అని చెప్పి మన వైసీపీ నాయకులు, మన సాక్షి ఛానల్లో ఉన్నటువంటి మోడరేటర్సు, మన సాక్షి పత్రికలో తాటికాయంత అక్షరాలతోటి వార్తలు రాయించావు. మరి ఈ రోజున వాళ్ళకి నువ్వే 10 లక్షలు ఇచ్చి మళ్ళీ ఆ కుటుంబాన్ని నీ దగ్గరకు పిలిపించి మాట్లాడుకున్నావేంటి? అంటే ఈ సింగయ్య మృతికి నువ్వే కారణమా? మరి ఆ రోజున ఈ లాజిక్లన్నీ కూడా నువ్వు ముందే ఆలోచించుకోలేదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ప్రశ్నించలేదు? ఇవన్నీ ప్రశ్నించాలి కదా. ఇలాంటివేమీ లేకుండా ఏదో ఫిక్షన్ తోటి, ఫిక్షన్ స్టోరీస్ అంటారు, కల్పిత అంశాలతోటి కూడినటువంటి కొన్ని కథనాలు, వాటితోటి చిత్రాలు తీయటం, ఆ చిత్రం బాగుంటే చూస్తారు ప్రేక్షకులు, అభిమానులు చూస్తారు, ఆదరిస్తారు. బాగోకపోతే ఆ సినిమాలు ఫ్లాప్ అవుతాయి. అంతేగాని ఆ సినిమాల్లో ఉన్నదానికి దాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఏదో మేధావులు ముసుగేసుకుని ఈ రోజున మనం ఏదో భలే మేధస్సుతోటి అడిగేస్తున్నాం అని చెప్పేసి అని రాజకీయాన్ని రాజకీయంగా చేయాలి. అలాగే మీకు వేరే శత్రుత్వం ఉంటే అది వేరేగా చూసుకోవాలి. అంతేగాని రాజకీయ విమర్శలు చేయడం చేతగాక, రాజకీయంగా ఎదుర్కొనేటువంటి దమ్ము లేక దద్దమ్మల్లాగా మారి ఈ రోజున ఆయన ఏదో సినిమా తీస్తే ఆ సినిమాకి సంబంధించినటువంటి ట్రైలర్ వస్తే అందులో దిక్కుమాలిన లాజిక్కులు తీసి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ పేటీఎం బ్యాచ్ పిల్ల సైకోలు వీళ్ళంతా కూడా సునకానందం పొందుతూ ఉన్నారు. ఇదంతా కూడా ఎవరి డైరెక్షన్లో, ఎవరి ఆధ్వర్యంలో జరుగుతాయంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన మెంటాలిటీ కూడా అంతే కదా, అవతల వాళ్ళని ఏదో రకంగా బాధ పెట్టాలి, వాళ్ళని హింసించాలి, అవతల వాళ్ళని మనం ఏడిపించి వాళ్ళని కనుక మనోవేదనకు గురి చేస్తే వాళ్ళు ఎవరైనా కూడా అవతల ఎవరైనా కానీ ఏడుస్తూ ఉంటే అది చూసి జగన్మోహన్ రెడ్డికి నవ్వొస్తుంది. అందుకే మనం చూడండి, ఎవరైనా కూడా చనిపోతే వాళ్ళ కుటుంబాల దగ్గరికి పరామర్శకు వెళ్ళి అక్కడ నవ్వుతా ఫోటోలు దిగుతాడు, అక్కడ నవ్వుతూ ఆయన వీడియోల్లో కనిపిస్తాడు. అరే ఆ కుటుంబాలు ఒక వ్యక్తిని కోల్పోయి అవతల వాళ్ళ ఇంట్లో వాళ్ళు చనిపోయారనేటువంటి బాధలో ఉంటే అక్కడికి వెళ్ళి వెకిల్ నవ్వులు నవ్వుతూ ఉంటాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున హరిహర వీరమల్లు పైన కూడా ఈ వైసీపీ సోషల్ మీడియా అలాగే పేటీఎం బ్యాచ్, ఆ పిల్ల సైకోలు, డిజిటల్ డెవిల్స్ ఎవరైతే ఉంటారో Hari Hara Veera Mallu Trailer రిలీజ్ అయితే దాంట్లో దిక్కుమాలిన ఏవైతే కనుక లాజిక్కులు తీసుకొచ్చి వాళ్ళు సోషల్ మీడియాలో దాన్ని పెద్ద చర్చనీయాంశమైనటువంటి అంశంగా చేస్తూ ఉంటే Hari Hara Veera Mallu సినిమా పైన హౌలే మాటలు ఆపండ్రా అంటూ అటు Pawan Kalyan అభిమానులు అలాగే సినీ ప్రేమికులు కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.